ఓం శాంతి. ఐదు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సమర్థ కర్మలకు ఆధారం ధర్మం. ఈరోజు బాప్దాదా విశ్వ పరివర్తకులు, విశ్వ కళ్యాణకారులైన తన పిల్లలను చూస్తున్నారు. ఎప్పుడైతే బ్రాహ్మణ జన్మ తీసుకున్నారో అప్పటి నుండి ఈ మహాన్ కర్తవ్యం కొరకు సంకల్పం చేశారు. బ్రాహ్మణ జీవితం యొక్క ముఖ్య కర్మయే ఇది. మానవ జీవితంలో ప్రతి ఒక్క ఆత్మకి విశేషంగా రెండు ధారణలు ఉన్నాయి. ఒకటి ధర్మం, రెండు కర్మ. ధర్మంలో స్థితులు అవ్వాలి మరియు కర్మ చేయాలి. ధర్మం లేకుండా జీవితం యొక్క కర్మలో సఫలత లభించదు. ధర్మం అంటే విశేష ధారణ. నేను ఏమిటి? ఈ ధారణ అంటే ధర్మం ఆధారంగా నేనేం చెయ్యాలి అనేది బుద్ధిలో స్పష్టమవుతుంది. యథార్థ ధర్మం అంటే ధారణ అయినా అయథార్థమైన అసమర్థ కర్మ కూడా అసమర్థ ధారణగా అవుతుంది. అంటే నేను మానవుడిని, నేను మనిషిని, నా ధర్మమే మానవ ధర్మం అంటే దీనిని దేహాభిమానం అని అంటారు. ఈ ధర్మం ఆధారంగా కర్మ కూడా వ్యతిరేకంగా జరుగుతుంది. అదేవిధంగా బ్రాహ్మణ జీవితంలో యథార్థ ధారణ ఇదే. నేను శ్రేష్ఠ ఆత్మను, నేనాత్మను శాంతి, సుఖము, ఆనంద స్వరూపాన్ని. దీని ఆధారంగా కర్మ కూడా మారిపోయింది. ఒకవేళ కర్మలో శ్రేష్టతకు బదులు సాధారణ కర్మ జరుగుతోంది అంటే నేను శ్రేష్ఠాత్మను, శ్రేష్ఠ గుణాల యొక్క స్వరూపాన్ని అనే ధారణలో లోపం ఉన్నట్లే. కనుక పునాది ఏమైంది? ధర్మం. అందువలననే ధర్మాత్మ అనే మాటను వాడతారు. మీరందరూ ధర్మాత్మలు కదా. ధర్మాత్మలకి స్వతహాగానే వ్యర్థము లేదా సాధారణ కర్మ సమాప్తి అయిపోతుంది. మొదట ఇది పరిశీలన చేసుకోండి, సదా ధర్మంలో స్థితులై ఉంటున్నానా అని. అలా ఉంటే కర్మ స్వతహాగానే సమర్థంగా శ్రేష్టంగా నడుస్తుంది. ఇదే మొదటి లెసన్. నేను ఎవరు? ఈ నేనెవరు అనే ప్రశ్నలోనే మొత్తము జ్ఞానమంతా వస్తుంది. నేను ఎవరు ఈ ప్రశ్నకు సమాధానం తీస్తే ఎంత పెద్ద జాబితా తయారవుతుంది. ఇప్పుడిప్పుడే ఒకవేళ స్మృతిలోకి తెచ్చుకుంటే ఎంత పెద్ద లిస్టు తయారవుతుంది. ఎందుకంటే కర్మ ఆధారంగా అందరికంటే ఎక్కువ టైటిల్స్ బాబాకు మరియు బాబాతో పాటు సహాయకారులైన మీ అందరికీ లభించాయి.
అన్నింటిలో మీరు కూడా మాస్టర్ అయిపోయారు కదా. కల్పం అంతటిలో మీ టైటిల్స్, మీ బిరుదుల యొక్క జాబితా తీస్తే ఇంకెవ్వరికి ఇన్ని టైటిల్స్ ఉండవు. దేవతలకు కూడా ఉండవు. కేవలం మీ టైటిల్స్ వ్రాయడం ప్రారంభిస్తే చిన్న పుస్తకం తయారవుతుంది. ఈ సంగమయుగం యొక్క టైటిల్సే మీ డిగ్రీ. వారి డిగ్రీ ఎంత పెద్దది అయినా మీ ముందు గొప్పది కాదు. ఇంత నష ఉందా? అయినప్పటికీ మాట ఇదే వస్తుంది, నేను ఎవరు? రోజు క్రొత్త టైటిల్స్ స్మృతిలో ఉంచుకోండి. అంటే ఆ టైటిల్ యొక్క ధారణ స్వరూప ధర్మాత్మయి కర్మ చేయండి. కర్మ చేస్తూ ధర్మాన్ని వదలకండి. ధర్మము మరియు కర్మ కలిసి ఉండడమే సంగమయుగం యొక్క విశేషత. తెగిపోయిన ఆత్మ మరియు పరమాత్మల సంబంధాన్ని బాబా ఏ విధంగా జోడించారో అదేవిధంగా కర్మ మరియు ధర్మం యొక్క సంబంధాన్ని జోడించండి. అప్పుడు ధర్మాత్మగా ప్రత్యక్షమవుతారు. అంటే నేను ఆత్మ, నాలో ఏ ఏ గుణాలున్నాయి అని తెలుసుకున్న తర్వాత ఆ గుణాలే ధర్మం అంటే అలా నడుచుకోవాలి. ఈరోజు బాప్దాదా పిల్లలందరూ ఇదే ఆట చూస్తున్నారు. ఎవరు ధర్మము మరియు కర్మ కలిసి చేయగలుగుతున్నారు అని, లేక ఒకటి పట్టుకొని ఇంకొక దానిని వదిలేస్తున్నారా? కర్మ చేయనప్పుడు మాత్రం గుణాలు గుర్తుకుంటాయి, నేను ఇలా ఉండాలి, నేను అలాంటి ఆత్మ అని. మరి కర్మ చేసేటప్పుడు గుర్తు ఉండవు. ఇలా ఉండకూడదు. కర్మయోగం అంటే కర్మ మరియు యోగం యొక్క కలయిక ఎలా ఉంటుందో అదేవిధంగా కర్మ మరియు ధర్మం రెండింటిలో ఒకటి వదిలేస్తే ఊయల ఊగేటప్పుడు రెండు త్రాళ్ళు తప్పనిసరిగా పట్టుకొని ఉండాలి. ఒక త్రాడు తెగిపోయినా, లేక పైకి క్రిందకి అయినా, లేక చిన్నది పెద్దది అయినా, సమానత పోయినా పరిస్థితి ఎలా ఉంటుంది? అదేవిధంగా కర్మ మరియు ధర్మం యొక్క కలయిక ద్వారా సర్వప్రాప్తుల యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. పైకి క్రిందికి అవ్వడం ద్వారా ప్రాప్తి యొక్క ఊయల నుండి ఆ ప్రాప్తి స్వరూపాన్ని, అప్రాప్తి స్వరూపం అంటే ఏమీ లేనటువంటి దాన్ని అనుభవం చేసుకుంటారు. నడుస్తూ నడుస్తూనే పరిశీలించుకోవటం రావటం లేదు. అందువలన ఊగటానికి బదులు ఏం చెయ్యను, ఎలా చెయ్యను అని అరుస్తూ ఉన్నారు. అజ్ఞానులకు మీరు చెప్తారు నేనెవరు అనేది మొదట తెలుసుకోవడం, మీరు తెలుసుకోవడం లేదు అని. అదేవిధంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేనెవరు అనేది మంచిగా తెలుసుకున్నానా? దీనిలో కూడా మూడు స్థితులు ఉన్నాయి. ఒకటి తెలుసుకోవడము, రెండు ఒప్పుకోవడం, అంగీకరించడం, మూడు అంగీకరించిన తర్వాత నడవడం అంటే స్వరూపంగా అవ్వడం. ఇప్పుడు శరీరం నేను ఫలానా అని తెలుసు, అదే స్వరూపంలోనే రాత్రింబవళ్ళు ఉంటున్నారు. అదే నేను నేను అనే భావన.
అలా ఉండాలి. మరి ఇప్పుడు మీరు ఏ స్థితి వరకు చేరుకున్నారు? తెలుసుకోవడంలో అందరూ పాస్ అయ్యారు, అంగీకరించడంలో కూడా అందరూ పాస్ అయ్యారు. కానీ మూడవది నడవడం అంటే స్వరూపంగా అవ్వడం. దీనిలో ఏమని భావిస్తున్నారు? స్వరూపంగా అయిపోతే ఎప్పుడు ఆ స్వరూపాన్ని మర్చిపోరు. శరీరాన్ని ఎప్పుడు మర్చిపోరు కదా. ఎప్పుడైనా దేహ స్వరూపాన్ని మర్చిపోతారా ఏమిటి? దేహము అని భావించడం వ్యతిరేకమని తెలుసు మీకు ఇప్పుడు, కానీ స్వరూపం అయిపోయింది కనుక మర్చిపోవాలన్నా మర్చిపోగలుగుతున్నారా? అదేవిధంగా ఈ స్వరూపాలను ఎదురుగా పెట్టుకొని స్వరూపం వరకు ఎంతవరకు తీసుకొచ్చాను అని పరిశీలన చేసుకోండి. బాబా రోజు స్వదర్శన చక్రధారులు అనే టైటిల్ స్మృతి ఇప్పిస్తారు కనుక ఈ విధంగా పరిశీలన చేసుకోండి. స్వదర్శన చక్రధారి సంగమయుగం యొక్క స్వరూపం. ఇది తెలుసుకునే వరకే తీసుకొచ్చానా, అంగీకరించి వరకే తీసుకొచ్చానా, లేక స్వరూపంలోకి తీసుకొచ్చానా అని పరిశీలన చేసుకోండి. స్వ స్వదర్ అంటే సదా స్వదర్శనం నడుస్తుందా, లేక పరదర్శనం స్వదర్శాన్ని అంటే స్వదర్శనాన్ని మరిపింపచేస్తుందా? దేహాన్ని చూడడం కూడా పరదర్శనం. స్వయం ఆత్మ, దేహం అనేది పరాయిది, ప్రకృతి పరాయిది. ప్రకృతి యొక్క భావంలోకి రావడం కూడా ప్రకృతికి వశీభూతం అవ్వడం, ఇది కూడా పరదర్శన చక్రం. మీ దేహాన్ని చూడడమే పరదర్శనమైనప్పుడు ఇతరుల దేహాన్ని చూడడాన్ని స్వదర్శనమలే అని ఎలా అంటారు? వ్యర్థ సంకల్పాలు లేక పాత సంస్కారం ఇవి కూడా దేహాభిమానానికి సంబంధించినవి. ఆత్మిక స్వరూపం యొక్క సంస్కారము అంటే బాబా యొక్క సంస్కారాలు తెలుసు కదా. బాబా సదా విశ్వ కళ్యాణకారి, పరోపకారి, దయాహృదయుడు, వరదాత. ఇలా ఈ సంస్కారాలు స్వతహా రూపంగా అయ్యాయా? సంస్కారంగా అవ్వడము అంటే సంకల్పము, మాట మరియు కర్మ స్వతహాగా దాని అనుసారంగా నడవాలి. సంస్కారం ఎలాంటిది అంటే ఆత్మను స్వతహాగా తన ప్రకారంగా నడిపించుకుంటుంది. సంస్కారం అనేది స్వతహాగా తాళం చెవి లాంటిది. దీని ఆధారంగానే నడుస్తారు. ఆట బొమ్మకు తాళం చెవి ఉంటుంది, అది త్రిప్పితే నాట్యం చేస్తూ ఉంటుంది, పడిపోయేదైతే పడిపోతూనే ఉంటుంది. అదేవిధంగా జీవితానికి సంస్కారం అనేది తాళం చెవి. కనుక బాబా యొక్క సంస్కారాలు నిజ స్వరూపంగా చేసుకున్నారా? దీనినే మీరు మరో మాటలో ఇది నా సంస్కారము అని అంటారు. బాబా సదా వరదాని, సదా ఉపకారి, సదా దయాహృదయుడు. ఇలా బాబా సమానమైన సంస్కారాలు తయారైపోవాలి మీలో.
కనుక శ్రమ చేయాల్సి వస్తుందా? నేను ఎవరు అనేది స్వరూపంలోకి తీసుకురండి. ఈ ధర్మాన్ని కర్మలోకి తీసుకువచ్చినప్పుడే స్వరూపం వరకు తీసుకువచ్చినట్లు, లేకపోతే తెలుసుకొని అంగీకరించే వారి లిస్టులోకి వెళ్ళిపోతారు. సదా స్మృతి ఉంచుకోండి, నా యొక్క ధర్మం ఇది అని. సదా ఈ ధర్మంలో స్థితులై ఉండాలి. ఏమైపోయినా, వ్యక్తులైనా, ప్రకృతి అయినా, పరిస్థితి అయినా చలింపచేసిన మీ యొక్క స్లోగన్ ఏంటి? భూమి బ్రద్దలైన ధర్మం మాత్రం వదలకూడదు. ఈ స్లోగన్ లేక ప్రతిజ్ఞ స్మృతిలో ఉంచుకోండి. శాంతి, పవిత్రత, ఆనందం ఇవన్నీ మీ ధర్మం. ధర్మంలో ఉంటూ కర్మ చేయాలి. ఈ సమయంలో కల్పపూర్వపు పాత పిల్లలు ఇప్పుడు క్రొత్తగా కలుసుకోవటానికి వచ్చారు. మీరు అతి పురాతనమైన వారు మరియు క్రొత్తవారు కూడా. క్రొత్త పిల్లలు అంటే అందరికంటే చిన్నవారు మరియు అందరికంటే గారాభమైన వారు. క్రొత్త ఆకులు అందరికీ సుందరంగా అనిపిస్తాయి కదా. కనుక భలే ఇప్పుడు క్రొత్తవారైనా అధికారంలో నంబర్ వన్. అన్నింటికంటే మొదటి అధికారం పవిత్రత యొక్క అధికారం. దీని ఆధారంగానే సుఖశాంతులు మరియు సర్వ అధికారాలు లభిస్తాయి. కనుక మొదట పవిత్రత యొక్క అధికారం తీసుకోవడంలో అందరూ నెంబర్ వన్గా ఉండాలి. అప్పుడు ప్రాప్తులలో కూడా నంబర్ వన్గా అయిపోతారు. పవిత్రత యొక్క పునాదిని ఇప్పుడు బలహీనంగా చేసుకోకూడదు. అప్పుడే లాస్ట్ నుండి ఫాస్ట్గా వెళ్ళగలరు. బాప్దాదా కూడా పిల్లలను చూస్తే ఆనందంగా ఉంటుంది. పిల్లలు మళ్ళీ తమ అధికారం తీసుకోవడానికి బాబా దగ్గరికి చేరుకున్నారు అని. అందువలన ఎక్కువగా పరుగు పెట్టండి. ఇప్పుడు బాగా లేట్ అయింది అనే బోర్డు పెట్టలేదు. అన్ని సీట్స్ ఖాళీగా ఉన్నాయి. ఎనభై ఒకటిలో ఈ మురళి చెప్పారు, ఇప్పుడు కూడా ఖాళీగా ఉన్నాయి అనుకోకూడదు. ఇంకా నిర్ణయం అవ్వలేదు అని అప్పుడు చెప్పారు. ఎవరు కావాలి అంటే వారు నెంబర్ తీసుకోగలరు. ఇంత ధ్యాస పెట్టుకొని నడుస్తూ వెళ్ళండి. అధికారిగా అవ్వండి. యోగ్యతలను ధారణ చేసి యోగ్యమైన వారిగా అవ్వండి. ఈ విధంగా బాబా సమానంగా సదా శ్రేష్ఠ ధర్మం మరియు శ్రేష్ఠ కర్మధారి, సదా ధర్మాత్మ, సదా స్వదర్శన చక్రధారి స్వరూపులకు, సదా సర్వప్రాప్తి స్వరూపులకు, ఈ విధమైన శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. మురళి యొక్క సారం. ఫస్ట్ పాయింట్, ధర్మం అంటే విశేష ధారణ. ధర్మంలో స్థితులై కర్మ చేయాలి. ధర్మం లేకుండా కర్మలో సఫలత లభించదు. సెకండ్ పాయింట్, ధర్మము మరియు కర్మ యొక్క సంబంధాన్ని జోడించినప్పుడే మీరు ధర్మాత్మగా ప్రత్యక్షం అవుతారు. ధర్మము మరియు కర్మ రెండింటి కలయిక ద్వారా సర్వప్రాప్తుల యొక్క ఊయలలో ఇప్పుడు కూడా ఊగుతూ ఉంటారు.
థర్డ్ పాయింట్, భూమి బ్రద్దలైన ధర్మాన్ని, శాంతిని, పవిత్రతను, దివ్య గుణాలను వదలరాదు. ఏమైనా కానీ ధర్మంలో సదా స్థితులై ఉండాలి. సర్వ బ్రాహ్మణాత్మలకు ఈ సంవత్సరం కొరకు అవ్యక్త బాప్దాదా యొక్క ఇషారా. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ ఈ ధ్యాస పెట్టుకోవాలి, మేము మూడు సర్టిఫికేట్స్ తీసుకోవాలి అని. మనస్సుకి ఇష్టమైన వారిగా ఒకటి, రెండవది లోకానికి ఇష్టమైన వారిగా, మరియు మూడు బాబాకి ఇష్టమైన వారిగా అవ్వాలి అని అక్కడ ఉండేవారు మూడు సర్టిఫికేట్లు అని బాబా అంటూనే వారు చెప్పారు. బాబా చెప్తూ ఉన్నారు ఇప్పుడు మనస్సుకు స మనస్సు యొక్క సర్టిఫికేట్ ఉందా లేదా అనే పరిశీలన బాప్దాదా యొక్క గదిలోకి వెళ్ళి చూస్ చేసుకోవచ్చు. అంటే బాబా రూమ్లోకి వెళ్ళి యోగం చేసేటప్పుడు పరిశీలన చేసుకోవచ్చు. నా మనస్సుకు నాకు బాబా సర్టిఫికేట్ ఇవ్వగలరా? నా మనస్సు అంతా స్వచ్ఛంగా ఉందా? ఎందుకంటే ఆ సమయంలో బాబా దర్పణంగా అవుతారు. బ్రహ్మ బాబాని చూస్తారు మీరు. ఆ దర్పణంలో ఏది ఉన్నా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ సమయంలో బాబా ఎదురుగా మీ మనస్సు నేను మంచిగా ఉన్నాను అని సర్టిఫికేట్ ఇస్తే, బాబా సమానంగా ఉన్నా, బాబా ఎంత మంచివారో నేను కూడా అలా ఉన్నాను అని నిజంగా అనిపిస్తే మీరు మంచిగా ఉన్నట్టే. ఒకవేళ ఇది మంచిది కాదు అనిపిస్తే వెంటనే పరివర్తన చేసుకోవాలి. ఏదైనా విషయం గురించి ఎక్కువ మంది మీకు చెప్తూ ఉంటే ఆ సమయం మీకు తప్పు కాదు అనిపించినా కానీ లోక సంగ్రహణార్థం పై వారి నుండి దీనిపై ధ్యాస పెట్టండి అని ఆజ్ఞ లభిస్తే మీరు ఆ ఆజ్ఞ అనుసారమే నడవాలి. కానీ మీ మతానుసారం అంటే మీకు నచ్చినట్టు నడవకూడదు. ఒకవేళ మీలో సత్యతా శక్తి ఉంటే సత్యతనే మహానత అని అంటారు. అయితే ఎవరైతే స్వయం వంగి ఉంటారో వారినే మహాన్ అని అంటారు. ఒకవేళ మీరు కళ్యాణం కోసం వంగాల్సి వచ్చినా, మీకు కరెక్ట్ అనిపించేది కూడా మీరు చేయకుండా వారు చెప్పినదే చేయాల్సి వచ్చినా అది వంగటం కాదు, అది మహానత. అనుకూల సేవ కోసం మహానాత్మలు వంగవలసే ఉంటుంది. కనుక ఈ ధ్యాస ఎక్కువగా పెట్టుకోండి. దీనిలోనే సోమరితనము వస్తుంది. ఏమని అంటే నేను మంచిగా ఉన్నాను అని భావిస్తున్నారు. మంచిదే, కానీ మంచిగా ఉన్నవారు స్వయాన్ని కూడా మలుచుకోగలరు. ఒకవేళ ఇతరులకు మీ యొక్క నడవడిక ద్వారా ఏదైనా ఆలోచనలు ఉత్పన్నమవుతున్నాయి సంకల్పం అంటే దానిని మార్చుకోవడంలో, మలుచుకోవడంలో నష్టమేముంది? అందరి ఆశీర్వాదాలు లభిస్తాయి కదా. అప్పుడు ఈ ఆశీర్వాదాలు లాభమే కదా. ఎందుకు ఏమిటి అనే దానిలోకి వెళ్ళకండి. ఇదెందుకు, ఇది అలా అవుతుంది, ఇలా అవుతుంది, వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టండి. ఇప్పుడు ఈ విశేషతను లైట్ హౌస్ మాదిరిగా నలువైపులా వ్యాపింపచేయండి. దీనినే ఒకరు చెప్పారు, వెంటనే రెండవ వారు అంగీకరించి చేశారు అని అంటారు. అంటే అనేకులకు సుఖం ఇవ్వటానికి నిమిత్తమయ్యారు. దీనిలో నేను క్రిందికి దిగిపోయాను, నేను ఓడిపోయానని ఎప్పుడూ ఆలోచించకండి. పొరపాటు చేశాను కనుక నేను పరివర్తన అవుతున్నాను అని భావించకండి. సేవ కోసం పరివర్తన అవుతున్నానని భావించండి. సేవ కోసం స్థూలంగా కూడా కొంచెం శ్రమ చేయాల్సి ఉంటుంది కదా. కనుక శ్రేష్ఠ మహానాత్మగా అయ్యేటందుకు కొద్దిగా పరివర్తన అయితే ఏమైంది? దీనిలో ఓ అర్జున్ అలా అవ్వండి. దీని ద్వారా వాతావరణం మంచిగా తయారవుతుంది. ఒకరి నుండి ఇద్దరు, ఇద్దరు నుండి ముగ్గురు ఇలా తయారవుతారు. ఒకవేళ ఎవరైనా పొరపాటు చేస్తే దానిని అంగీకరిస్తే అదేమీ పెద్ద విషయం కాదు. కానీ అది మీ పొరపాటు కాదు, లోకం కోసం చేశారు అంటే మహానత కదా. దీనిలో ఒకవేళ ఎవరైనా వీరు ఇది చేశారు అంటే క్రిందకు దిగిపోయారు అని భావించినా పర్వాలేదు. ఎందుకంటే బాబా యొక్క లిస్టులో మీరు ముందు నెంబర్లో ఉంటారు. దీనిని వారు అణిచివేశారు నన్ను అని కాదు. బ్రాహ్మణుల యొక్క భాష ఇలా కూడా ఉంటుంది కదా. ఎంతవరకు అణిగి ఉండాలి, ఎంతవరకు వాళ్ళు చెప్పినట్టే నేను వినాలి, నా మంచి వాళ్ళేం గ్రహించడం లేదు, ఎంతవరకు చనిపోవాలి, ఎంతవరకు సహించాలి. ఒకవేళ ఇక్కడ అణగి ఉన్నా అనేక మంది మీ పాదాల క్రింద అణగి ఉంటారు. ఇది అణగి ఉండడం కాదు, అనేకులకు మీరు పూజ్యులుగా అవ్వడం, వంగడం అంటే మహాన్గా ఉండడం. ఈ సంవత్సరం ఈ విధమైన క్రొత్త ప్లాన్ తయారు చేయండి. మోహజీత్, మోహాన్ని జయించిన పరివారం యొక్క కథ వినిపిస్తారు కదా. ఏ సంబంధీకుడి దగ్గరికి వెళ్ళినా వారికి జ్ఞానం వినిపించారు అని. అంటే చనిపోయిన విషయం చెబితే కూడా ఎవ్వరికి ఇంట్లో ప్రతి ఒక్కరూ మోహం జయించిన వారు కనుక ఎవరికి దుఃఖం కలగలేదు. కనుక పిల్లలైన మిమ్మల్ని కూడా ఎవరైనా కలుసుకోవడానికి వచ్చినా వారికి ఇదే అనుభవం అవ్వాలి, నేనేదో ఒక ఫరిస్తాను కలుసుకుంటున్నాను అని. రావటంతోనే వారికి గారడీ కనిపించాలి. ఆదిలో బ్రహ్మబాబాను చూసిన, మురళి విన్నా, పరివారాన్ని చూసిన లీనమైపోయేవారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆలోచించి వచ్చిన వారు దానికంటే కోటి రెట్లు ఎక్కువ అనుభవం చేసుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఇటువంటి ప్లాన్ తయారు చేయండి. దృఢ సంకల్పం ఉంటే అన్నీ జరుగుతాయి. ఒకవేళ ఒకరైనా ఇలాంటి అనుభవం చేస్తే అందరూ దానిని ఫాలో చేస్తారు, అనుసరిస్తారు. ఈ సంవత్సరం విశేషంగా ప్రతి ఒక్కరూ సహనశీలత యొక్క గుణాన్ని ధారణ చేయాలి.
సంఘటనలో ఒకవేళ ఎవరైనా ఒకరి కోసం ఏదైనా మాట్లాడుతున్నారు అనుకోండి, రెండవ వారు నిశ్శబ్దంగా ఉండాలి. మాట్లాడేవారు ఎంతవరకు మాట్లాడతారు? మిమ్మల్ని అనుకోండి, నిందలే అనుకోండి, ఎంతవరకు అంటారు? చివరికి వారు కూడా నిశ్శబ్దం అయిపోతారు కదా. కేవలం వారు అనేది పదిసార్లు వినే ధైర్యం ఉండాలి. ఇతరులను మార్చడానికి కొద్దిగా సహించాల్సి వస్తుంది. ఒకటి రెండు సార్లు వినగానే మీకు కోపం వస్తుంది, బాధపడతారు. ఇలా బలహీనం అయిపోకండి. పది పన్నెండు సార్లు వారు ఏమి తిట్టినా అన్నా మీరు విన్నా సహించండి. బాబా ఎంతమంది పిల్లల సంస్కారాలను మార్చేశారు. బ్రహ్మ ఫస్ట్ అధికారి ఆత్మ అయినా కానీ ఆయన కూడా చిన్న పిల్లలతో మాటలు విన్నారు, పడ్డారు. అజ్ఞానులతో కూడా మాటలు పడ్డారు. అగౌరవాన్ని కూడా సహించారు. బ్రహ్మ బాబానే అగౌరవపరిస్తే ఇక మీరు ఎంత అంత గొప్పవారైనా. బాబా అన్నీ సహిస్తూ బ్రహ్మ బాబా పరివర్తన చేశారు కనుక ఈ విషయంలో బాబాను అనుసరించండి. కేవలం ధైర్యం ఉంటే అన్నీ సహజమైపోతాయి. మొదట కొద్దిగా ఇదేమి ఇలా అవుతోంది, ఎంతవరకు సహిస్తాము అనిపిస్తుంది. ధైర్యమే వదలొద్దు. ధైర్యం మాత్రం వదలకుండా ఉంటే ఇప్పుడిప్పుడే అయిపోతుంది. ఎంతవరకు అని భవిష్యత్తు ఆలోచిస్తే అప్పుడు సంకల్పం బలహీనమవుతుంది. ఎంతవరకు ఉంటుంది అని ఆలోచించకండి. ఎన్ని రోజులు మాటలు పడ్డాను, ఇంకా పడ్డాలి అని ఆలోచించకండి. సంకల్పంలో దృఢత్వం తీసుకురండి. భవిష్యత్తుపై వదిలేయడం ద్వారా వర్తమానం బలహీనమైపోతుంది. అచ్చా, ఓం శాంతి.